అందరికీ నమస్కారం. నవంబర్ తొమ్మిదో తేదీన ఆదివారం నాడు kumbarasi వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. కొన్ని మార్పులు మీ జీవితంలో రాబోతున్నాయి. అంతేకాకుండా ఈరోజు కొన్ని శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారనే చెప్పుకోవచ్చు. మరి ఈ వివరణ అంతా కూడా ఈరోజు మనం క్లుప్తంగా తెలుసుకుందాం.
వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఈ రాశి వారికి సంబంధించినటువంటి పూర్తి జాతక ఫలితాలను ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోబోతున్నాం. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజున మీకు ఈ రోజు నుండి స్వర్ణయుగం ప్రారంభమైందనే చెప్పుకోవచ్చు. మీ మనసు చాలా ప్రశాంతంగా అనిపించేటటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మరింత ఎక్కువగా మీలో తెలియనటువంటి విషయాలను ఆసక్తికరంగా తెలుసుకోవాలనేటటువంటి ఒక కుతూహలం కూడా ఈరోజు మీకు అనుభవంలోకి వస్తుంది. అలాగే ఈరోజు ముందు ముందు రాబోయే రోజుల్లో కూడా ఏ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఏ అవకాశాలను మీరు వాడుకోవాలనేటటువంటి ఒక సూచన కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మొదటగా ఈ రాశివారంటే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. అలాగే వీరు ఏదనుకుంటే అది వీరి శక్తో తెలియదు, లేదంటే వీరి అదృష్టమో తెలియదు, లేదంటే వీరి మనస్సాక్షో, లేదంటే వీరు చేసినటువంటి కొన్ని పుణ్యకర్మల వలనో కానీ ఏదైనా జరుగుతుందంటే ముందే వీరికి ఒక అంటే ఏదైనా భగవంతుడు ఇచ్చేటటువంటి ఒక సూచనగా ఇలా జరగబోతుందనేటటువంటి ఒక అప్రమత్తత వీరిని కొంచెం జాగ్రత్త పరుస్తుందనమాట. అంటే ఏదైనా ప్రమాదం కావచ్చు, లేదంటే ఏదైనా శుభకార్యం కావచ్చు, ఇలా ముందుగానే జరిగేటటువంటి దాన్ని ఒక అంచనా వేసి పసిగడతారు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారికి మంచి తేజస్సుతో, ముఖవర్చస్సుతో ఎదుటి వ్యక్తులను ఆకర్షించేటటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. మీ జీవితంలో చాలా పాజిటివ్ మార్పులకు రాబోతున్న రోజులు దారితీయబోతున్నాయి. ముఖ్యంగా మీ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగం కలగబోతుంది. అయితే ఈ రోజు నుండి మీ యొక్క అధ్యాయం అనేది కొత్తగా మీరు ప్రారంభించబోతున్నారు. అయితే సమాజంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, దైవానుగ్రహం ఉన్నటువంటి గురువు ఉండడం వలన మీరు చేసేటటువంటి పనికి మంచి గుర్తింపు రాబోతుంది. అలాగే మీ ఆఫీస్లో మీ పై అధికారులు మిమ్మల్ని బాగా గమనిస్తారు, అబ్జర్వ్ చేస్తారు, మీ పనికి తగినటువంటి ప్రశంసలు ఇస్తారు. ఇది మీ కెరీర్కి ఏంటంటే చాలా ప్లస్ పాయింట్గా ఉండబోతుంది. అలాగే ఇక మరొక విషయం ఏమిటంటే బలమైనటువంటి గ్రహాలు మీ రాశికి ఎంతో అద్భుతంగా వారి యొక్క గ్రహ కలయిక సంచారం వలన మీ రాశి వారికి ఏంటంటే అద్భుతమైనటువంటి యోగం కలగబోతుంది. అంతేకాకుండా మీకు ఒక రకమైనటువంటి మంచి ప్రొటెక్షన్ కూడా లభించబోతుంది. చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు, అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, ఇలా వ్యతిరేకంగా ఎవరైతే మీతో మాట్లాడేవారు, మీ గురించి చెడుగా ప్రచారం చేసేవారు, వారంతట వారే సైలెంట్ అయిపోతారనమాట. మీ ముందు నిలబడేటటువంటి ధైర్యం కూడా వారికి ఉండదనే చెప్పుకోవచ్చు. అలాగే అప్పుల సమస్యలు ఉన్నవారికి కూడా ఒక అద్భుతమైనటువంటి సమయం అండి. పాత అప్పులు తీర్చడానికి కావలసినటువంటి డబ్బు కూడా మీకు సమకూరుతుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే మీ రాశి వారికి ఈ రోజున గొప్ప లాభస్థానాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే మీకు డబ్బు ఎక్కువగా లాభాలు వచ్చేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే మీకు అనుకోనటువంటి దారుల నుండి డబ్బు కూడా ఈరోజు మీకు వస్తుంది. మీరు ఊహించినటువంటి లాభాలను గడిస్తారు. కొంతమందికి స్పిరిచువల్గా అంటే దైవ చింతనలో కూడా చాలా మంచి మార్పులు వస్తాయన్నమాట. అయితే ఏంటంటే ఈ రాశి వారికి ఈ రోజున అలాగే మీకు ఈ నెల రోజుల పాటు కూడా సంఘంలో మరింత ఎక్కువగా పేరు ప్రతిష్టలు గడించేటటువంటి అవకాశం ఉంది. అలాగే మీలో ఉన్నటువంటి ఎనర్జీ, కోపం, ధైర్యం ఇది కొంచెం అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు మీరు తొందరపడి తీసుకునేటటువంటి నిర్ణయాలను ఎక్కువగా మీరు విఫలమయ్యేలాగా ఉంటున్నాయి. కాబట్టి అనవసరంగా కోపడడం, మీరు కొంచెం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీ యొక్క ప్రొఫెషన్ అంటే మీ ఉద్యోగం, వ్యాపారం, మీరు చేసేటటువంటి పని గురించి మాట్లాడుకుందామండి. అసలు చెప్పాలంటేనే ఈ రాశి వారికి ఒకే ఒక్క మాట అయితే వర్తిస్తుందండి, శ్రమ. మీరు ఎంత శ్రమ చేస్తే మీ కష్టం అనేది ఎంతగా మీరు ఎఫర్ట్స్ పెడితే మీకు విజయాన్ని అంత ఎక్కువగా తెచ్చిపెడుతుంది. సులభంగా ఏది కూడా రాదు కదండి. కాబట్టి మీరు కష్టపడితే మాత్రం దానికి వంద రెట్ల ఫలితం అనేది ఖచ్చితంగా అందుకుంటారు. మీరు మీ పని మీద పూర్తిగా ఫోకస్ పెట్టవలసినటువంటి సమయం ఇదనమాట. చిన్న చిన్న పర్యావతాలు అంటే మొబైల్ చూడటం, అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచించడం లాంటివి ఇవన్నీ పక్కన పెట్టాలి. మీరు చేసే పనిలో పూర్తి శ్రద్ధ పెడితేనే మీరు అనుకున్నటువంటి టార్గెట్ను చాలా అంటే చాలా సులభంగా పూర్తి చేయగలుగుతారు. కాబట్టి ముందు మీరు చేసేటటువంటి పనుల్లో మార్పు రావాలి. అలాగే మీ హార్డ్ వర్క్ను మీ యొక్క పై అధికారుల దగ్గర ఖచ్చితంగా ఎఫర్ట్స్ పెట్టి ఉంచాలి. వాళ్ళు కూడా మిమ్మల్ని మీ పనితీరును అర్థం చేసుకుంటారు. ప్రమోషన్ కోసం ఎదురు చూసే వారికి ఈ నెలలో కూడా ఒక మంచి శుభవార్త వినే అవకాశం ఉంటుంది. కొంతమంది ఉద్యోగంలో మార్పులు రావచ్చు, మీరు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్స్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. లేదంటే కొంతమందికి ఇప్పుడు చేస్తున్నటువంటి ఉద్యోగం కంటే మంచి జీతంతో వేరే కంపెనీ నుండి ఏదైనా ఆఫర్స్ రావడం కానీ ఇది మీ కెరీర్కి ఎదుగుదలకు చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. అయితే మీరు కొత్త పనిని మొదలుపెట్టేటప్పుడు కొన్ని చిన్న చిన్న అడ్డంకులు కూడా ఈ రోజున ఎదురు కావచ్చు. కానీ ఏంటంటే మీరు బలంగా వాటిని ఎదుర్కొంటారనే చెప్పుకోవాలండి. అడ్డంకులన్నీ కూడా అవన్నీ మంచులాగా కరిగిపోతాయన్నమాట. మీరు ధైర్యంగా ముందుకు వెళ్తారు. అలాగే వ్యాపారం చేసే వాళ్ళు మాత్రం కొంచెం ఈ రోజున జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజున కుజుడి ప్రభావం వలన మీరు కొంత డీల్స్ విషయంలో లేదా పెట్టుబడుల విషయంలో తొందరపడి నిర్ణయాలను ఏ కూడా తీసుకోవద్దు. అన్నీ కూడా కొంచెం సరిగ్గా చూసుకున్న తర్వాతే ఏ పనైనా కానీ మొదలు పెట్టండి. ఎవరితో కూడా అనవసరమైనటువంటి వాదనలకు, కోపాలకు దిగవద్దు. నిదానమే ప్రధానం అనే మాటను ఈ రోజు కాకుండా నెల మొత్తం కూడా ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోవాలి. నెమ్మదిగా ఆలోచించి అడుగులు వేస్తే అటు వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు మంచి లాభాలు అయితే వస్తాయి. ఇక డబ్బు విషయానికి వస్తేనండి, ఈ రోజున మీకు మంచి ఎక్కువగా అంటే ఎక్కువ రిజల్ట్స్ ఉండేటటువంటి అవకాశాలు, మంచిగా లాభాలు పొందేటటువంటి అవకాశాలు. కానీ కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి. లాభస్థానంలో కేతు ఉండడం వల్ల డబ్బు రాక చాలా బాగుంటుంది. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగం నుండి, వ్యాపారం నుండి, లేదంటే ఇతర మార్గాల నుండి కూడా మీకు అనేది డబ్బు అయితే అందుతుందన్నమాట. అయితే డబ్బుకు చూస్తే ఏమాత్రం లోటు ఉండదండి. అయితే సమస్య ఎక్కడ వస్తుందంటే ఖర్చుల దగ్గర.
మీకు ఎంత వేగంగా అయితే డబ్బు వస్తుందో అంతే వేగంగా ఖర్చులు కూడా పెరిగిపోతున్నాయి. కాబట్టి అనవసరమైనటువంటి వస్తువులు కొనడం కానీ, లేదంటే కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు కావడం, లేదంటే శుభకార్యాల కోసం ఖర్చులు పెట్టడం లాంటివి ఇటువంటివి ఎదురుపడతాయి. అందుకే మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏంటంటే ఖర్చుల మీద కొంత కంట్రోల్ చేసుకునేటటువంటి బాధ్యత అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే మీరు ఎంత కష్టపడి రూపాయి సంపాదిస్తారు చెప్పండి, ఆ రూపాయి అనేది వృధాగా అనవసరంగా ఖర్చు అయిపోతుంటే మీ మనసు కూడా కొంచెం చివుక్కుమంటుంది. అందుకే మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఖర్చుల మీద ఫోకస్ పెట్టండి. మీకు వచ్చినటువంటి డబ్బులో కొంత భాగాన్ని వెంటనే సేవింగ్స్లోకి మార్చండి. ఒక బడ్జెట్ ప్లాన్ చేసుకోండి. ఏది అవసరం ఏది అనవసరమో ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ తర్వాత డబ్బును ఖర్చు పెట్టండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు నెల చివరి నాటికి మీరు మంచి మొత్తంతో డబ్బునైతే మిగిల్చుకోగలుగుతారు. అలాగే ఈ నెలలో ఒక అతిపెద్ద శుభవార్తలు కూడా మిమ్మల్ని పలకరిస్తాయి. అప్పుల నుండి బయటపడటం, అలాగే మీరు కోరుకున్నటువంటి దాంట్లో ఉద్యోగం రావడం, అలాగే ఉద్యోగంలో మరింత ఎక్కువగా ప్రమోషన్తో కూడినటువంటి ఒక మంచి మీకు దక్కవలసినటువంటి గౌరవం దక్కడం సరైనటువంటి సమయం అనమాట. మీ అప్పుల భారం చాలా వరకు అయితే పూర్తిగా తగ్గిపోతుందండి. మీరు మానసికంగా ప్రశాంతంగా ఫీల్ అవుతారు. ఆస్తుల విషయానికి వస్తే కనుక ఇది చాలా అద్భుతమైనటువంటి సమయం. కొత్త ఇల్లు కొనాలన్నా కానీ, లేదంటే ఉన్నటువంటి పాత ఇల్లును అమ్మాలన్నా కానీ, లేదా ఒక స్థలమే ఏదన్నా కొనాలన్నా కానీ మీకు చక్కగా పనులు అనేవి ఏకంగా అనుకూలంగా అయితే ఈ రోజు నుండే స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఆస్తికి సంబంధించినటువంటి పత్రాలు ఏవైనా లీగల్ సమస్యలు ఉంటే అవి కూడా మీకైతే అనుకూలంగా పరిష్కారాలు అవుతాయి. అలాగే మీ ఆస్తుల విలువ కూడా పెరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ ఆరోగ్యం కన్నా కూడా మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం మీద మీరు కొంచెం ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. ముఖ్యంగా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, లేదంటే పిల్లల ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు కూడా రావచ్చు. కాబట్టి వాటిని అశ్రద్ధ చేయకుండా వెంటనే డాక్టర్ను సంప్రదించడం చాలా మంచిది. మీరు కూడా పని ఒత్తిడి వలన కొంచెం అలసిపోయినట్లుగా ఫీల్ అవ్వచ్చు. కాబట్టి మంచి ఆహారం, తగినంత నిద్ర చాలా అవసరం. కాబట్టి కుటుంబ జీవితం చాలా ప్రశాంతంగా ఉన్నప్పుడే మానసిక పరమైనటువంటి ఒత్తిడి నుండి మనం బయటపడతాం. కాబట్టి మనం మారాలంటే ఫస్ట్ మన లైఫ్ స్టైల్ అనేది మార్చుకోవాలన్నమాట. చక్కగా టైం టు టైం నిద్రపోవడం, టైం టు టైం తినడం, మనకి ఏదైతే అవసరమో దాని గురించి ఆలోచించడం, అనవసరమైన దాని గురించి ఆలోచించకపోవడం చాలా మంచిది. అలాగే ఉన్న ఫలంగా వినేటటువంటి కొన్ని వార్తల వలన కూడా మీ మనసు అనేది విఫలం చెందుతూ ఉంటుంది. కాబట్టి అటువంటి విషయాలు కొంత దూరంగా ఉండండి. ఇంట్లో అంతా కూడా పాజిటివ్ వాతావరణం ఏర్పరచుకునేందుకు ప్రయత్నించండి. మిమ్మల్ని సంతోషపెట్టేటటువంటి మంచి శుభవార్త ఈ రోజున వింటారు. అలాగే అది మీ పిల్లలకు సంబంధించి కావచ్చు, ఇంట్లో ఏదైనా శుభకార్యానికి సంబంధించింది కావచ్చు. ఇలాంటివి మంచి శుభవార్తలు వింటారనమాట. మీకు దగ్గర వాళ్ళు అంటే మీ ఆత్మీయులు, మంచి స్నేహితులు, లేదంటే మీ లైఫ్ పార్ట్నర్స్ ఇచ్చేటటువంటి సలహాలు ఈ రోజున మీకు చాలా అంటే చాలా బాగా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు వారి సలహా తప్పకుండా తీసుకోండి. వారి అనుభవం అనేది మీకు తప్పు జరగకుండా మిమ్మల్ని రక్షిస్తుంది అనమాట. సమాజంలో మీకు మంచి ప్రేమ, గౌరవం అనేది రెట్టింపు అవుతాయి. ఇంతకుముందు చెప్పినట్లుగా మీరు ఏదైతే కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో వాటిలో పాటిస్తే సరిపోతుంది. మీ శత్రువులు కూడా మీ దరిదాపులకు కూడా రారండి. అటు ఆఫీస్లో కావచ్చు, బయటైనా కావచ్చు, విమర్శించే వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని మెచ్చుకోవడం స్టార్ట్ చేస్తారనమాట. పాత గొడవలు, మనస్పర్ధలు ఏవైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి, వారికి వారే రిలైజ్ అవుతారు. అలాగే రాజకీయాల్లో ఉన్న వారికి కూడా ఇది చాలా మంచి సమయం. మంచి పేరు లేదా ఏదైనా చిన్న పదవి కూడా లభించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు మీ యొక్క ఆహారాల మీద కూడా జాగ్రత్త పెట్టండి. అంటే బయటకు వెళ్ళేసి ఆహారం, జంక్ ఫుడ్ ఇటువంటివి తగ్గిస్తే మంచిది. మీకు కానీ లేదా కుటుంబ సభ్యులు కానీ ఏదైనా ఆహారం వెంటనే ఇటువంటివి బయట తీసుకునేటువంటి ఆహారాలు పూర్తిగా మానేసేయండి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. అలాగే ఈ రోజున మీకు శివారాధన బాగా ఎక్కువగా ఉపయోగపడుతుంది. అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ రోజున తప్పకుండా శివారాధన చేసుకోండి. అలాగే విష్ణు ఆలయంలో దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంట్లో అలాగే తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసుకోండి. మీకు వచ్చేటటువంటి ఆధ్యాత్మిక మార్గదర్శనం మీకు మరింత ఎక్కువగా మీకు ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఇచ్చేటటువంటి సలహాల వలన కొంతమంది వ్యక్తులు ఈరోజు మంచి లాభాన్ని కూడా గడించబోతున్నారు. చాలా కాలంగా సమాధానం దొరకనటువంటి ప్రశ్నలకు కొన్ని జవాబులు కూడా ఈరోజు మీకు దొరకబోతున్నాయి. అలాగే మీకు ఈ రోజున దేవుడి మీద మరింత భక్తి, నమ్మకం పెరుగుతాయి. పూజలు, ధ్యానం లాంటివి చేయడం వల్ల మీ మనసు చాలా ప్రశాంతంగా, బలంగా తయారవుతుంది. ఈ ఆధ్యాత్మిక బలం అనేది మీరు మీ పనిలో ఎదురయ్యేటటువంటి ఒత్తిడిని కానీ లేదంటే డబ్బు విషయంలో వచ్చే ఆందోళనలు కానీ తట్టుకోవడానికి ఒక కవచంలాగా అయితే మీకు పనిచేస్తుంది. మీరు మానసికంగా చాలా ధైర్యంగా కూడా స్థిరంగా ఉంటారు.